ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కందము ముప్పై తొమ్మిది శుకముని ఆగమనంబు. శ్లోకము ఐదు వందల పదిహేడు. భావము: ఆ సమయంలో దైవయోగం వల్ల ప్రతిక్షణము పరబ్రహ్మ స్వరూపాన్ని సందర్శిస్తూ పరవశించిన హృదయంతో బయటి ప్రపంచాన్ని మరిచినవాడు, కమలం మీద తుమ్మెదలాగా ముఖంపైన ముంగురులు ముసురుతున్నవాడు, గీత గీసి మాయను తిరస్కరించినట్లు వస్త్రాన్ని విసర్జించినవాడు, సర్వసంగ పరిత్యాగి అయిన మహాయోగి ఇతడని చాటుతున్నట్లు పరిహాసవచన పరిచాలకులైన బాలకులు వెంటనంటి వస్తున్నవాడు, సహజ సుందరాలైన చరణాలు, జంగాలు, ఊరువులు, నడుము, చేతులు, భుజాలు, వక్షస్థలము, కంఠము, ముఖము, లలాటము, వీనులు, కన్నులు, నాసిక, చెక్కిళ్ళు, శిరస్సు కలిగిన ఒక అవధూతమూర్తి అనుకోకుండా అచ్చటికి విచ్చేశాడు. శ్లోకము ఐదు వందల పద్దెనిమిది. ఇయ్యలేదని ఎవరినీ కోపంతో ఎగ్గులు పలకడు, కావాలని ఏ కోరికలు కోరడు, ఎవరితోనూ సంబంధాలు పెట్టుకోడు, వ్యర్థమైన ప్రపంచ విషయాల మీదికి మనస్సు పోనీయడు, దైవ వశం వల్ల తనకు ప్రాప్తించిన దానితో సంతృప్తి చెంది ఏమీ ఎరుగని అమాయకునిలా కనపడతాడు. శ్లోకము ఐదు వందల పంతొమ్మిది. ఆ మహాత్ముని పదహారేళ్ల నవయౌవనం చూస్తే, ఆ సుందర గమనం గమనిస్తే, ఆ గుణ విశేషాలు ఆలోకిస్తే ముక్తికాంత సైతం ముచ్చటపడి మోహిస్తుందంటే ఇక ఇతర కాంతల విషయం వేరే చెప్పేదేముంది? శ్లోకము ఐదు వందల ఇరవై. వెర్రి లోకాన్ని విసర్జించి విజ్ఞానమూర్తితో బ్రహ్మజ్ఞాన పరిస్ఫూర్తితో పర్యటిస్తున్న మహానుభావుడైన శ్రీ శుకుణ్ణి వెర్రివాడని భావించి ఏదో వెర్రెత్తినట్లు స్త్రీలు బాలకులు ఆయన వెంటపడి పరుగెత్తుకుంటూ వస్తుంటారు. శ్లోకము ఐదు వందల ఇరవై ఒకటి. ఈ విధంగా వేదవ్యాస నందనుడైన శుక యోగీంద్రుడు అక్కడకు రాగా ఆ మహానుభావుని మహత్యం తెలిసిన అక్కడి మునివర్యులంతా తమ తమ ఆసనాల నుంచి లేచి ఎదురు వచ్చారు. పాండవ పౌత్రుడైన పరీక్షిత్తు ఆ మహాయోగికి అతిథి సత్కారాలు కావించాడు. సాష్టాంగ దండ ప్రణామం చేసి పూజించాడు. గ్రహణ నక్షత్ర తారకా సమూహం నడుమ విరాజిల్లే సంపూర్ణ పూర్ణిమా చంద్రుడులాగా బ్రహ్మర్షి దేవర్షి మధ్యలో కూర్చుండి విరాజిల్లే శుక యోగీంద్రుని చూచి. శ్లోకము ఐదు వందల ఇరవై రెండు. కురుకులావతంసమైన పరీక్షిత్తు మళ్ళీ శోణితలాన వెన్నుదురు సోకేటట్లుగా ప్రణామం చేసి కరకమలాలు జోడించి ఇలా విన్నవించుకున్నాడు. మహానుభావ శుకదేవ, నా అదృష్టమేమో కాని పావనమూర్తివి, పుణ్యకీర్తివి, విజ్ఞాన విభూషణుడవు, దివ్య భాషణుడవు అయిన నీవు సమయానికి విజయం చేశావు. శ్లోకము ఐదు వందల ఇరవై మూడు. అవధూత శిరోమణి, నేను ధన్యున్నైతిని. నేడు నీవు నా వద్దకు రావడం చూచితిని. నీ వంటి బ్రాహ్మణ శ్రేష్ఠుని నామం ఉచ్చరించినంత మాత్రమున పాపాలన్నీ భస్మీపటలమవుతాయి. ఇక నిన్ను దర్శించుట, నీ మాటలు వినుట, నిన్ను అర్చించుట, నీ కాళ్ళు కడుగుట, నిన్ను స్పృశించుట మున్నగు విధానాలు లభించడం వలన నా వంటి వానికి మోక్షం సంప్రాప్తించుటలో ఆశ్చర్యమేముంది? శ్లోకము ఐదు వందల ఇరవై నాలుగు. ఓ యోగీశ్వర శుక, భగవంతుడైన వాసుదేవుని వల్ల జగత్కంటకులైన నిశాచరులు నశించిపోయినట్లే పరమయోగివైన నీ పాదస్పర్శ వలన పాపాలు అన్నీ భస్మీభూతమవుతాయి కదా. శ్లోకము ఐదు వందల ఇరవై ఐదు. ఏ మహానుభావుడు ప్రియమైన మరిది అయి మంత్రి అయి మా పితామహులైన పాండవులను చతుస్సముద్ర ముద్రితమైన ధరణీ చక్రానికి చక్రవర్తులను చేశాడో ఆ మహాత్ముడు, ఆ లోకేశ్వరుడు, ఆ చక్రాయుధుడు అందరికీ రక్షకుడై ఉంటాడు. ఆపదలో ఉన్న వారిని ఆదరాభిమానాలతో ఆదుకునే రక్షకులు ఆయన కాకపోతే లోకంలో మరెవరున్నారు? ఆ భక్తుల పాలిటి పెన్నిధిని, ఆ కారుణ్యానిధిని భక్తితో వేడుకుంటాను. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.